నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ వెస్ట్ మారేడ్పల్లిలోని గీతాంజలి హై స్కూల్ ఆధ్వర్యంలో హరిహర కళాభవన్లో హిపోరియా వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమీర్ ఖాన్ HSSC chairperson Aishwarya Damayanti, social activist, Gitanjali group of schools chairman Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా శాంతి సుఖాలు ముఖ్య ధీమ్గా తీసుకొని విద్యార్థులు ప్రస్తుత కాలంలో యుద్ధ కారణంగా అనుభవిస్తున్న రకరకాల సమస్యలను విశదీకరిస్తూ ప్రపంచ శాంతికి దేశంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రిన్సిపల్ వేదకుమారి మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరిలో కూడా శాంతి, సంతోషం అనే దాని గురించి చిన్న ఆలోచన తీసుకురావాలి అనేదే మన ప్రయత్నమని తెలిపారు.
అది బేస్ చేసుకొని ఇక్కడ వెస్ట్ మారేడుపల్లి స్కూల్ కూడా సిబిఎస్ఈ దీంతో రన్ చేస్తున్నాము. CBSE with Olympiad programme almost హైదరాబాద్లో ఉన్న సిబిఎస్ఈ స్కూల్స్లో కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఒక 10 టు 20% స్కూల్స్లో క్లాసెస్ స్టార్ట్ చేశారు. ఇది 3 దాకా సిబిఎస్ఈ ప్రోగ్రామ్. ఎక్కువ మంది సీట్లు 10 లక్షలు, 15 లక్షలు, 7-8 లక్షలు డొనేషన్ కావాల్సింది. కానీ మనం ఇచ్చాలని మేము వెస్ట్ మారేడుపల్లి స్కూల్ కూడా సిబిఎస్ఈ చేశాము. సిబిఎస్ఈ రికగ్నిషన్ మాకు.
And Justice from London School of Economics and Diploma in International Affairs and Diplomacy from Indian Institute of Governance of Leadership. At present, she is a working research associate at MCI HRD and graciously accepted national and international
Communicator perspective is encouragement and freedom given to the heads of the school in curriculum implementation promotes peace and response, confidence and motivate to excel for your success. Madhya is well known for her friendly nature, hardworking and excellent and principle of showcasing an unwavering commitment to excellence and innovation. With a career of 15 plus years, he has held pivotal roles including a panel member.
For different
గీతాంజలి విద్యా సంస్థ ప్రపంచంలో ప్రస్తుతం థర్డ్ వరల్డ్ వార్ అంటున్నారండి. నిజంగా వస్తుందా లేదా తర్వాత కానీ అసలు ఎందుకు ఇలాంటి యుద్ధాలు జరుగుతున్నాయి, అట్లా ఎట్లాంటి కష్టాలు అనేది అక్కడ ప్రజలు ఫేస్ చేస్తున్నారు, దానికి ఓవర్కమ్ చేయడానికి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి, యునిసెఫ్ కానివ్వండి, యుఎన్ఓ కానివ్వండి, ఇది మా పిల్లలందరూ కూడా అర్థం చేయడంలో భాగంగా, అర్థం చెప్పడంలో భాగంగా ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా విద్యార్థులందరూ కూడా రకరకాల దేశాలకు, వివిధ దేశాలకు వెళ్ళి ఆ దేశాల్లో మా ప్రజలు అనుభవించే కష్టాల్ని చర్చిస్తూ వీళ్ళ ఒక సపోర్ట్ని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఆ దీని ద్వారా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పీస్ అనేది చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. ప్రస్తుత కాలంలో అదే మిస్ అవుతుంది. మనందరం దేనికోసమో పరిగెడుతున్నాం, మనకు కావాల్సిన పీస్ని, సంతోషాన్ని కోల్పోతున్నాం. అది తెలియజెప్పే ఉద్దేశంలో భాగంగానే మేము ఈ థీమ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి ఏ కార్యక్రమం కానివ్వండి, మా గీతాంజలి విద్యా సంస్థలో జరిగిన ఏ కార్యక్రమం అయినా కూడా మా పేరెంట్స్ సహకారం లేనిదే చేయలేము. అలాగే మా మేనేజ్మెంట్ కూడా, దానికి మేమందరం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.